ఈ రోడ్డు నిర్మాణాన్ని కూడా నేనే నిధులు తెచ్చినా, నేను చెప్పుకోగలుగుతున్నా. నువ్వు తెచ్చినావని చెప్పు, నేను సెంటర్లో కూర్చుందాం. ఎందుకని మా కార్యకర్తల మీద నీకు ఇంత ఆక్రోశం, ఇంత కోపం? ఏం చేస్తావు? దా, కార్యకర్తల మీద కాదు చూపించేది, దమ్ముంటే నువ్వు నేను ఈ రోడ్డు మీద కూర్చుందాం. కుస్తీ యుద్ధం చేద్దామా, లేకపోతే మాటల యుద్ధం చేద్దామా, లేకపోతే చర్చకు సిద్ధమా? దేనికైనా సిద్ధం రా, లేకపోతే అన్నిట్లా సిద్ధం. ఇలా ఆర్థికంగా వెనకేం లేం, అన్నిట్లలో సిద్ధం ఉన్నాం. ప్రాంతంలో ప్రజలను కాపాడుకోవడానికి సిద్ధం ఉన్నాం, త్యాగానికి సిద్ధం ఉన్నాం. త్యాగం చేసి, పోరాటం చేసి, ఆందోళనలు తరిమి కొట్టి తెలంగాణ తెచ్చుకునే దాంట్లో 2003 నుంచి కేసీఆర్ నాయకత్వంలో మేము పనిచేసినాం. మీరు దొంగ పోరాటాలు చేసి, దొంగ దీక్షలు చేసి మేము తెలంగాణ తెచ్చినామని గొప్పలు చెప్పుకునే మీరు ఇవాళ.